ప్రభువు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా Beracah Church తరపు నుండి ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ ఆశ్చర్యమైనటువంటి ప్రేమ. ఈ లోకంలో మనుషులు చూపించేటువంటి ప్రేమ కొంత సమయం వరకే మనతో వస్తుంది. ఆపదొచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు వారు చివరి వరకు మనతో పాటు ఉండరు. కొన్నిసార్లు ఎవరిని మనం బాగా ప్రేమిస్తామో వారు చివరి అడుగు వరకు మనతో రారు. కొంతమంది మనకి వాగ్దానం చేస్తారు, చచ్చిపోయే అంతవరకు నిన్ను విడిచిపెట్టను, నీకోసమే నేనున్నాను, నీతో కలిసి ఉంటాను అని చెప్తారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, చివరి వరకు రారు. దేవుడు చెప్తా ఉన్నాడు, ఆయన ప్రేమ శాశ్వతమైనది, ఆయన ప్రేమ ఆశ్చర్యమైనది. శత్రువులను కూడా ప్రేమించేటువంటి మన దేవుడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 6-7 చదువుతున్నాను చూడండి. ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చు. 8వ వచనం, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపం చేసింది మనం, శిక్ష పొందాల్సింది మనం. కానీ మన పాపానికి ప్రాయశ్చిత్త బలిగా ఆయన సిలువలో రక్తం కార్చాడు. మీరు నమ్మాల్సింది ఏంటో తెలుసా? ఎవరైనా నీతిమంతుడు కానీ మంచోడు కానీ ఉన్నప్పుడు వానికి ఏదైనా కష్టం వస్తే వాని కోసం నిలబడే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ యేసయ్య అలా చెప్పటం లేదు. మనం ఇంకనూ పాపులుగా ఉండగానే మన కోసం ఆయన సిలువలో రక్తం కార్చాడు. ఇది శాశ్వతమైనటువంటి ప్రేమ. దేవుని ప్రేమ మన కోసం వెదకి రక్షించినటువంటి ప్రేమ. ఈ లోకంలో మనుషులు మనం మంచిగా ఉన్నప్పుడు, మన దగ్గర ధనం ఉన్నప్పుడు, మన దగ్గర అధికారం ఉన్నప్పుడు అన్ని విషయాల్లో మనకు దగ్గరగా ఉంటారు. ఏ రోజైతే మనం ఒంటరి అవుతామో, ఏ రోజైతే ధనం లేకుండా ఉంటామో, ఏ రోజైతే అధికారం పోగొట్టుకుంటామో మనతో ఎవరు నిలబడరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్త. దేవుడు ఆశ్చర్యమైనటువంటి ప్రేమ మన మీద చూపిస్తా ఉన్నాడు. ఆయన మన కోసం మరణించాడు.
ఒక్కసారి ఆలోచించుదాం. పాపానికి శిక్ష పొందాల్సింది మనం, కానీ ఆయన మహాకృపను బట్టి. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా కింద గనక చదివితే 10వ వచనం, ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. చూడండి, మనము ఆయనకు శత్రువులముగా ఉన్నప్పటికీ క్రీస్తు నెరగకముందు సౌలు అనేక మందిని చంపేశాడు. అయినా కానీ యేసయ్య సౌలును వదిలిపెట్టలేదు కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, మనము కూడా చాలాసార్లు దేవుని ఎడల శత్రువుగానే ఉన్నాం, ఆయన ప్రేమను నిరాకరించాం. కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు. ఇంకా ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు, ఇంకా ఆయన రక్షించాలని కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి ఆయన ఆశ్చర్యమైన ప్రేమను మనం గుర్తెరుగుదాం. ఈ లోకంలో చివరి వరకు శాశ్వతముగా మన అడుగు, మన చూపు, మన తలంపు మన కోసం ఆయన సమస్త విషయాల్లో మన కోసం సిలువేయబడినటువంటి వాడు. చివరి వరకు మనతో ఉండేటువంటి మన దేవుణ్ణి వదిలిపెడదామా? ఒక్కసారి ఆలోచిద్దాం. దేవుని ప్రేమను అర్థం చేసుకుందాం. ఆయన కోరుకున్నట్లుగా మనం జీవించుదాం. యేసయ్య ఈ మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. నిజమే, నీ ఆశ్చర్యమైన ప్రేమను మేము ఎరగని వారిగా ఉన్నాం ప్రభువా. నీ కృప దయచేయండి. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. అయా, ఈరోజు పునరుద్ధాన దినం అనేక చర్చిల్లో మీ బిడ్డలందరూ ఆరాధనల్లో పాల్గొని ఉండొచ్చు. రేపటి దినాన్ని జరగబోయే కార్యక్రమాల్లో నీ బిడ్డలతో తోడుగా ఉండండి. నీకే స్తుతి, ఘనత, మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింది నంబరుకు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Thank you.